సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అనేక వందల సార్లు తప్పులు చేశాకే శాస్త్రవేత్తలు నూతన ఆవిష్కరణలను కనుగొన్నారు. విద్యుత్ బల్బు నుండి విమానం దాకా, ఆవిరి యంత్రం నుండి అంతరిక్ష ప్రయోగాల దాకా సాగిన విజ్ఞానమంతా ఎన్నెన్నో విఫల ప్రయోగాల తర్వాతే సాధ్యపడింది. ఏనాడన్నా అనుకున్నామా ఖండ ఖండాంతరాల్లో ఎక్కడో ఉన్న వారి గొంతును ఫోన్ ద్వారా, రేడియోల ద్వారా వినగలమని, ఎక్కడెక్కడి సంఘటనలో మన ఇండ్లలో కూర్చొని చూడగలమని, మన సఖులందరము ఇలా మాట్లాడుకోగలమని? వైఫల్యం విజయానికి మార్గమన్న సూత్రం అర్థం చేసుకున్న నాడే ఈ విజయం సాధ్యపడుతుంది. మరిన్ని విషయాలు ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ప్రతిరోజు కొత్త కొత్త ఆర్ట్స్తో మిమ్మల్ని అలరించే చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనకు మరో కొత్త సఖి పరిచయం కానున్నారు. మరి వారి పేరు మధుప్రియ గారు. అయితే ఈరోజు వారు మనకు మ్యాగజైన్ పేపర్స్ని యూజ్ చేస్తూ అందమైన ఫ్లవర్స్ని తయారు చేసి దాంతో హ్యాంగింగ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూద్దాం అయితే. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ మేడం. బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, thank you. మరి ఈరోజు మీరు మన సఖులకి మ్యాగజైన్ పేపర్స్ని యూజ్ చేస్తూ దాంతో ఫ్లవర్స్, దాంతో దాని తర్వాత చక్కగా హ్యాంగింగ్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తా అన్నారు.
అవునండి. హ్యాంగింగ్ బాల్స్. అవునండి.
ఓకే, ఇప్పుడంతా కూడా పేపర్స్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు.
అవును.
అంటే ప్లాస్టిక్ వాడకం తగ్గిన తర్వాత కొంచెం పేపర్స్ యూజ్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. అవునండి.
ఓకే, మరి దీనికి మనం మ్యాగజైన్ పేపర్ని యూజ్ చేయొచ్చు అంటారా, ఇంకా వేరే పేపర్ని ఏమైనా యూజ్ చేయొచ్చు అంటారా?
మ్యాగజైన్ పేపర్స్ ఇంకా greeting papers, greetings gifts papers ఉంటాయి కదండీ!
కార్డ్స్ వస్తుంటాయి,
దాంతో ఆ! దాంతో కలర్ పేపర్స్ మీరు ఏదైనా కాంబినేషన్ యూజ్ చేసుకొని వాడొచ్చండి.
వాడచ్చు.
హ్మ్.
అయితే ఏంటంటే కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉండాలి పేపర్లో, అంతే.
థిక్‌నెస్ ఎక్కువ ఉండాలి. అది స్టిఫ్‌గా ఉండాలి. లేకపోతే కలర్ పేపర్స్ అలా అంటే కొంచెం పల్చగా ఉంటాయి కదా! అది కొంచెం బెండ్ అయిపోతాయి. ఇవి స్టిఫ్‌గా ఉంటాయి. మ్యాగజైన్ పేపర్స్ చాలా హార్డ్‌గా ఉంటాయి కదా! దానివల్ల కొంచెం ఆహ్, షైనింగ్ ఉంటుంది. దానివల్ల బావుంటుందండి.
బాగుంటుంది. అయితే దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా కావాల్సిన మెటీరియల్ ఏంటో చెప్తారా?
ఓకే అండి. Magazine papers, ribbon, glue, some kundans, scissors.
Okay అండి, కావాల్సిన మెటీరియల్ చూసాము. ఇంకా చూపిస్తారా మరి ఇవి ఎలా తయారు చేస్తారా మాకు?
ఓకే అండి.
ఓకే
ఇప్పుడు నేను టెన్ ఇంటూ టెన్ ఇంచెస్ తీసుకున్నానండి. మీరు ఎంత సైజ్ అయినా కానీ ఈక్వల్ తీసుకోవాలి సైజ్. స్క్వేర్, పర్ఫెక్ట్ స్క్వేర్ ఉండాలి పేపర్.
ఓకే
ఓకే. ఆ పేపర్ని ఇలా మీరు ఫోల్డ్ చేయాలండి. టూ సైడ్స్ నుంచి ఇలా కవర్ చేయాలండి దీన్ని.
ఓకే,
దాని తర్వాత then again like this
మళ్ళీ బయటికి ఫోల్డ్ చేయాలి.
బయటికి ఫోల్డ్ చేయాలి. ఓకే, ఇలా ఫోల్డ్ అయ్యాక ఓపెన్ చేసేసి దీన్ని కైట్ షేప్లో తీసుకురావాలండి.
పాకెట్స్ లాగా ఓపెన్ చేశారు.
ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ నుంచి బెండ్ చేసేయాలండి.
లోపలికి.
ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఇటు సైడ్ ఫోల్డ్ చేశాక ఇది ఇది లోపలికి మళ్ళీ ఫోల్డ్ చేయాలి ఇటువైపుదండి.
Okay, same as it is అటువైపు కూడా
Same two sides. ఇలా అయిపోయాక ఇటు జాయింట్ చేసేయాలండి. మీకు ఇక్కడ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కట్ చేసేయాలండి, ఎందుకంటే ట్రిమ్ చేసేసుకోవాలి.
ట్రిమ్ చేసేసుకోవచ్చు.
అలా నేను కొన్ని చేశానండి.
సేమ్ యాజ్ it is ఇలాగే అన్నీ తయారు చేసుకోవాలి.
సేమ్ అన్ని అన్నీ అలా తయారు చేసుకోవాలండి.
అయితే ఇవి మనకి పెటల్స్ అండి,
అవునండి,
చిన్న చిన్న పోలెన్స్ లాగా ఈనెల్లాగా డిఫరెంట్గా ఉంది, అదే మోడర్న్ ఫ్లవర్స్ లాగా, డెకరేటివ్ ఫ్లవర్స్ లాగా.
ఫ్లవర్స్
ఓకే, పెటల్స్ అన్నీ ముందుకెళ్ళి తయారు చేసి పెట్టుకోవాలి.
తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ సెట్ చేయాలండి ఇట్లా. ఇప్పుడు ఇండివిజువల్గా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అలా ఇప్పుడు అన్ని ఇట్లా ఫైవ్ పేస్ట్ చేసుకోవాలండి.
ఇప్పుడు కూడా కలర్స్ చూసుకోవాలా?
కలర్స్ చూసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలండి.
ఆహా,
ఇలా కలర్స్ మనం చూసుకొని వేరే కలర్స్ ఏమైనా ఉంటే అవి పెట్టుకోవచ్చండి.
ఓకే, అన్నీ ఒకే కలర్ కాకుండా వేరే వేరే కలర్స్ ఉన్నా కూడా మనకి కలర్ఫుల్ ఒక ఫ్లవర్ లాగా కనిపిస్తుందేమో, మల్టీ కలర్ ఫ్లవర్ లాగా.
అవునండి అవునండి. ఇలా ఫ్లవర్ చేసేసుకోవచ్చండి.
ఓకే, కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. మిడిల్లో మీరు ఏమైనా కుందన్ కానీ అలా దాని మీద డెకరేట్ చేసుకోవచ్చండి సెంటర్లో
సెంటర్లో. ఓకే, ఈ సెంటర్ ఇదంతా కూడా ఒక ఫ్లవర్ లాగా ఉంది. ఈ ఎడ్జెస్ పెటల్స్ వచ్చి ఇంకొక ఫ్లవర్ ఒక ఫ్లవర్ లాగా ఉంది.
ఫ్లవర్. అవునండి, ఇక్కడ మిడిల్లో మీరు ఇది సేమ్ ఇలానే గ్లూ పెట్టేసి దీన్ని అటాచ్ చేసేయాలండి.
బాగుందండి.
ఇక్కడ ఇట్లా
ఓకే, అయితే ఈ ఫ్లవర్ చేయడానికి మనం కొంచెం ఫోల్డింగ్స్ అనేవి గుర్తుపెట్టుకుంటే
ఫోల్డింగ్స్ ఫస్ట్ గుర్తు పెట్టుకోవాలండి, లేకపోతే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకే నేను కైట్ షేప్ అలా చెప్పానండి, కొంచెం గుర్తుకుంటుందని, ఈజీగా ఉంటుంది.
అవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈజీ ఉంటుంది ఫోల్డింగ్స్. ఇంక ఇది కంప్లీట్ అయిపోయినట్లే.
ఇది కంప్లీట్ అయింది.
ఓకే అండి, ఇలా ఫ్లవర్స్ అన్నీ తయారు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ త్రీ జాయిన్ చేయాలి, దాని తర్వాత సిక్స్, దాని తర్వాత త్రీ అండి లాస్ట్లో. ఆ త్రీ జాయిన్ చేసేటప్పుడే మనం రిబ్బన్ హ్యాంగింగ్ కోసం మిడిల్లో పెట్టేసుకోవాలండి.
ఓకే,
ఇలా జాయిన్ చేసుకోవాలండి.
స్టెప్లర్తో.
స్టాప్లర్తో చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ స్టాప్లర్ ఏంటంటే ఒక్కొక్కసారి పేపర్ చినిగిపోయే అవకాశం ఉంటుంది, అందుకే స్టిక్ చేయడం బెటర్, కనిపించదు.
ఆహా ఓకే, కనిపించదు కూడా మనకి.
ఒకవేళ ఈ సైజ్ కన్నా కొంచెం పెద్దది చేసుకున్నారంటే పర్వాలేదు, స్టాప్లర్ పెట్టచ్చు మీరు.
ఓకే, థర్డ్ వన్ వచ్చేసి టూ పెటల్స్కి మనం
మిడిల్లో ఇలా
ఓ
ఫస్ట్ త్రీ స్టార్టింగ్
ఇలా చేసుకోవాలి.
ఇలా చేసుకోవాలండి. ఫస్ట్ త్రీ
ఒకటి పేరుస్తున్నప్పుడు మనకి చక్కగా అర్థమైపోతుంది ఎటు పెట్టాలి, ఎలా అయితే మనకి రౌండ్ షేప్ వస్తుంది అనేది తెలిసిపోతుంది.
అర్థమైపోయింది ఎటు పెట్టాలి అనేసి తెలిసిపోతుందండి.
ఓకే అండి, మరి ఆల్రెడీ కంప్లీట్ చేసి తీసుకొచ్చారా?
తీసుకొచ్చానండి, చూపిస్తాను.
ఓకే.
ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి మీకు కొంచెం థ్రెడ్ లేకపోతే ఏదైనా వదిలిపెట్టేసి ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి. హ్యాంగింగ్ కూడా.
చాలా బాగుందండి చూడటానికి.
కలర్స్ మీరు ఎలా కలర్స్ మీరు కావాలి, పింక్ కావాలంటే పింక్, ఎక్కడ పింక్ కావాలి, ఎల్లో కావాలి, అవన్నీ చూసుకొని మనం పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
ఆహా, నేను అనుకోలేదు ఇంత బాగుంటుంది చూస్తే అనేసి. ఓవరాల్ కంప్లీట్ అయిన తర్వాత కేవలం మనం మ్యాగజైన్ పేపర్స్ని యూజ్ చేస్తూ చూస్తున్నారు ఎంత అందమైన హ్యాంగింగ్. రియల్లీ నైస్ అండి. మీరు ఈ థ్రెడ్ కూడా మొత్తం చిప్స్ అంటించారు, అంటే మన స్టో మిర్రర్స్ లాగా కనిపించడానికి.
అవునండి, మిరర్స్ లాగండి.
కింద కూడా చూస్తున్నారు కదా, బెల్స్ లాగా పెట్టారండి పూసలతో. బాగుందండి, రియల్లీ నైస్. ఇంకొకటి ఏదో తెచ్చినట్లున్నారు.
ఇంకొకటి ఇదండి, ఇది గిఫ్ట్ గిఫ్ట్ పేపర్స్ ఉంటాయి కదండి మనకి ఇంట్లో వస్తే గిఫ్ట్ పేపర్స్, దాంతో మనం చేయొచ్చండి. సేమ్ ఇలానే.
ఓ, పైన బో కూడా పెట్టారు.
అవునండి, ఇది రిబ్బన్స్తో ఉంది, కింద ఇలా హ్యాంగింగ్స్ లాగా పెట్టాను.
ఇది కార్కి అలా పెట్టుకుంటే బాగుంటుంది కదా కార్లో.
బాగుంటుందండి.
ఓకే, కింద సాటిన్ రిబ్బన్ చూస్తున్నారు కదా, స్ప్లిట్ చేశారు, మొత్తం కట్ చేశారు. దాంతో ఒక డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. కింద కూడా రెండు పూసలు పెట్టారు. ఓకే, పైన వచ్చి బో పెట్టేసరికి ఒక గిఫ్ట్ ఐటెం లాగా ఉంది ఇదే. ఓకే, రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో బాగుందండి. ఇది చూస్తుంటే అనిపిస్తుంది ఒక్కోసారి మనకి కొన్ని గిఫ్ట్ ర్యాపర్స్ కానివ్వచ్చు, ఇంకా చెప్పాలంటే కొన్ని ఏమంటారు కార్డ్స్ వస్తూ ఉంటాయి, చూడటానికి చాలా అందంగా ఉంటాయి.
అవునండి, అవునండి.
అలాంటి వాటితో కూడా మనం ఇలా చిన్న చిన్న ఐటమ్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కొంతమంది కలెక్షన్ పెట్టుకుంటారు కదండి, గిఫ్ట్ గిఫ్ట్ పేపర్స్ రాగానే ఇది బాగుంది ఇది బాగుంది, దాంతో చేసుకోవచ్చండి మనము.
యా యా మధుప్రియ గారు నిజంగా మంచి ఐటమ్ చూపించారండి మా సకుల కోసం. తప్పకుండా మన సకులు కూడా ఈ ఐడియాని వాళ్ళు కూడా యూస్ఫుల్ చేసుకుంటారని ఆశిస్తూ thank you.
నాకు.